You all know the story of David.
మీ అందరికీ దావీదు యొక్క కథ తెలుసు.
Never he said that I am a sweet singer of Israel.
ఆయన ఎన్నడూ నేను ఇశ్రాయేలు మధుర గాయకుడు అనలేదు.
Never he said that I will play skillfully the sitar or guitar or violin, harp.
నేను సితారా ఆ, సితారా చాలా నైపుణ్యంగా వాయించగలిగినటువంటి వాడిని నేను అనలేదు. ఆయన
He was tendering the flock there in the wilderness in Bethlehem.
బెత్లెహేములో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఆయన తన గొర్రెలు బాగా కాస్తున్నాడు.
Perhaps he doesn't know who Samuel was.
అసలు సమూయేలు ఎవరో భవిష్యానికి తెలియకపోయి ఉండొచ్చు.
But he got a news from Samuel that he has to uh, come to Samuel.
అయితే ఆయనకి వార్త వచ్చింది, సమూయేలు అయినటువంటి ఆయన వచ్చాడు, ఆయన పిలుస్తున్నాడు అనేసి.
Samuel marshaled him.
సమూయేలు ఆయనను పిలిపించాడు.
Then David came there without knowing what for he is called.
అప్పుడు దావీదు అక్కడ అప్పుడు దావీదు అక్కడికి వచ్చాడు, ఎందుకొరకు పిలువబడ్డాడని తెలియక.
And then David was anointed.
అప్పుడు దావీదు అభిషేకించబడ్డాడు.
We all know rest is the story of David.
దాని తర్వాత మనకు తెలుసు కదా తర్వాత దావీదు యొక్క కథ.
What a grace the Lord has bestowed upon such a servant who can serve the Lord with all his heart throughout his life.
కాబట్టి తన జీవితకాలం అంతా హృదయపూర్వకంగా దేవుని సేవించేటువంటి దాసునిపై దేవుడు ఎలాంటి కృపను ఆయన కుమ్మరించాడు.
He says that my cup runneth over.
ఆయన అంటాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
Fourthly,
నాలుగోది
we come to Nehemiah chapter one verse eight, eleven.
Nehemiah గ్రంథము మొదటి అధ్యాయం పదకొండవ వచనం.
Nehemiah chapter one
Nehemiah గ్రంథము మొదటి అధ్యాయం అండి, పదకొండవ వచనం,
verse eleven. Last portion I will read.
చివరి భాగము.
I pray thee, thy servant this day, and grant his mercy in the sight, in the sight of this man, for I was the king's cupbearer.
నేను రాజునకు గిన్నె అందించువాడనై ఉంటిని.
Nehemiah's cup.
Nehemiah గిన్నె
It talks about the service he need to render to his people and the king.
తన రాజునకు తను చేసేటువంటి సేవ పరిచర్య గురించి మాట్లాడుతుంది.
He was in the king's palace.
ఆయన రాజభవనంలో ఉన్నాడు.
It is something like your secretariat job.
అది సెక్రటేరియట్లో చేసే ఉద్యోగం లాంటిది.
Something uh, for people like you and I, we can think that a person who is working in the secretariat will have so much of uh, what's it called power.
కాబట్టి మన ప్రపంచంలో చూస్తే సెక్రటేరియట్లో ఉద్యోగం చేసే వ్యక్తికి చాలా అధికారము పరపతి ఉంటుంది.
But he is not in the sentry or a clerical position.
అయితే ఇక్కడ చూసినప్పుడు ఆయన ఏదో క్లర్క్గా గుమస్తా స్థానంలో లేడు.
He has access to the king on daily basis, every day, at least thrice a day.
ఆయన ప్రతిదినం కూడా రాజు దగ్గరికి వెళ్ళే ప్రవేశం కలిగినటువంటి వాడు, కనీసం దినానికి మూడు పర్యాయాలు.
No, imagine the, what is his secular position there.
ఇప్పుడు మీరు ఊహించగలరు ఆయన లౌకికంగా ఆయన ఉన్నటువంటి స్థానం ఎంత గొప్పదో.
When somebody says that collector is calling you, మనకి ఇంకా చెమటలు పడతాయి.
చూడండి, ఎవరైనా కలెక్టర్ పిలుస్తున్నారని అంటే మనకు చెమటలు పడతాయి.
But what are he is serving before the king?
అయితే ఈయన విషయం ఏంటి, రాజు ఎదుట ఆయన సేవ చేస్తున్నాడు.
God has given such a blessed position for him.
దేవుడు ఆయనకు అలాంటి ఎంతో ధనికరమైనటువంటి స్థానం ఇచ్చాడు.
God wants every young brother and sister to be secularly highly placed.
దేవుడు ప్రతి యవన సహోదరుడు సహోదరి కూడా లౌకికమైన విధానంలో ఉన్నత స్థానంలో ఉండాలని ఆశపడుతున్నాడు.
You should reach the higher helms of the secular domain.
మీరు లౌకికమైనటువంటి మీ యొక్క విషయాల్లో, చదువులు, ఉద్యోగాలు ఉన్నతమైన స్థాయికి రావాలని దేవుడు కోరుతున్నాడు.
You are not a single individual.
కాబట్టి నువ్వు ఒక కేవలం ఒక వ్యక్తివి కాదు, నువ్వు ఒక జనము, ఒక జనాంగము.
You are a nation. The Bible says that two nations will come out of you.
బైబిల్లో రాయబడింది నీ గర్భములో నుండి రెండు జనాంగములు వచ్చునని.
That's about his uh, son of uh, sons of Isaac.
ఇస్సాకు కుమారుల గురించి రాయబడింది అది.
You know that Esau and Jacob came out of him.
కాబట్టి మీకు తెలుసు కదా, ఆయనలో నుండి ఇస్సాకు ఏశావులు వచ్చారు.
In Telugu it says రెండు జనపదములు.
తెలుగులో రాయబడింది రెండు జనపదములు.
తెలుగులో వాళ్ళని అడిగారనికి ఎంతమంది వచ్చినారు అని అంటే మీరేం చెప్తారు? ముగ్గురు వచ్చినారని చెప్తారు. మూడు మనుషులు వచ్చినారని చెప్తే తెలుగా, నాలుగు మనుషులు వచ్చినారు, ఐదు మనుషులు వచ్చినారు, ఆరు మనుషులు వచ్చినారు. That's how it is written here.
కాబట్టి ఆ విధానంలో ఇక్కడ
One people came, one people came.
ఒక జనము ఒక జనము వచ్చిందని రాయబడింది.
How can you understand that we say one person came?
కాబట్టి ఒకరు ఎలా వచ్చి ఒకరు వచ్చాడని ఎలా అర్థమవుతుంది?
Is it grammatically not fair?
కాబట్టి అది చూసే వ్యాకరణంలో తప్పు
అంటే తప్ప అని అడుగు, తప్పని కదా.
తప్ప
It looks as though the grammatical it's not a fair sentence.
అది వ్యాకరణంగా చూసినప్పుడు అది సరైనటువంటి వరుస ఉండదు ఉండదు అనిపిస్తుంది.
But it says that one generation will come out of you.
అయితే రాయబడింది నీ నుంచి ఒక జనపదము వస్తుంది అనేసి.
You are a generation.
కాబట్టి నువ్వు ఒక జనపదము, దావీదు ఒక జనపదము,
David is a generation. And Barnabas is generation.
బర్నబా ఒక జనపదము.
Paul is not a single person.
కాబట్టి పౌలు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక జనాంగము.
He is a generation. Brother Bakht Singh is not a single entity. He is a generation.
Bakht Singh గారు ఆయన ఒక ఏకైక వ్యక్తి కాదు, కానీ ఆయన ఒక జనాంగము.
They are nation.
వారు ఒక జనాంగములు.
Today every believer is a nation.
ఏది నాన్న ప్రతి విశ్వాస ఒక జనాంగం.
You are not a single person.
కాబట్టి నువ్వు ఒక వ్యక్తివి కాదు,
You are a global person.
నువ్వు సార్వత్రిక వ్యక్తివి,
You are a global saint.
నువ్వు సార్వత్రిక పరిశుద్ధుడు.
You are a global member.
కాబట్టి సార్వత్రికమైన మనుషుడివి, నువ్వు సార్వత్రిక అవయవము, నువ్వు సార్వత్రిక ఉద్యోగివి.
You are a global organ. You are a global employee. Because the Bible is global.
ఎందుకంటే బైబిల్ సార్వత్రిక చెందింది, దేవుడు సార్వత్రికం చెందినవాడు, సిలువ సార్వత్రికం చెందింది, సంఘము సార్వత్రికమైంది,
God is global. Cross is global. Church is global. Everything that belongs to us is global.
మనకు చెందింది ప్రతిదీ కూడా సార్వత్రికమైనది.
God wants to prepare global icons today.
ఇదే నాన్న దేవుడు సార్వత్రికముగా చెందినటువంటి గొప్ప వ్యక్తులు తయారు చేయగలుగుతాడు.
Are there any icons here?
ఇక్కడ అలాంటి గొప్పవారు ఎవరైనా ఉన్నారా?
If they are global icons,
ఒకవేళ వారు సార్వత్రికంగా ఎరుగబడిన వారు అయితే నువ్వు ఎక్కడున్నప్పటికీ కూడా, కాబట్టి ఐకాన్ ఎప్పుడు అలాగే ఉంటుంది.
no matter where you are, icon is almost same. Google Chrome icon is same if you are here in your computer or America or U K or China or North East, South East, no matter where you are, the icon Is same.
చూడండి, గూగుల్ క్రోమ్ ఐకాన్ చూసినప్పుడు ఒకవేళ అది ఇండియాలో కావచ్చు, అమెరికా కావచ్చు, చైనా కావచ్చు, ఏ దేశమైనా ఒకే రీతిగా ఉంటుంది.
Same is the P D F icon.
అదే రీతిగా P D F icon
And name it any other icon you come across on the desktop.
Desktop మీద కనబడేటువంటి ఏ ఐకాన్ అయినా కావచ్చు, ఓ దేశం నుంచి మరొక దేశానికి అది మారదు, ఓ స్థలం నుంచి మరో స్థలానికి మారదు, అది అదొక icon.
It doesn't change from nation to nation. It doesn't change from place to place. It's an icon. You are an icon.
కాబట్టి నువ్వు కూడా అలాంటి ఐకాన్ లాంటి వాడివే.
God wants to make you an icon.
దేవుడు నిన్ను అలాంటి ఐకాన్గా చేయబోతు.
You are a nation.
నువ్వు ఒక జనాంగమై ఉన్నావు.
God wants to bless you like that.
దేవుడు నిన్ను అలాగ దీవించకోరుతున్నాడు.
God said to Jacob, I will make you, and king, not king, king shall come out of your loins.
కాబట్టి దా దేవుడు యాకోబుతో చెప్తాడు కదా, నీ గర్భవాసం నుండి రాజు కాదు రాజులు వస్తారన్నాడు.
God wants that every loins of a believer must be blessed with the coming out of the kings.
కాబట్టి దేవుడు కోరుతున్నాడు అంటే ప్రతి విశ్వాసి యొక్క గర్భవాసం నుండి రాజు కాదు రాజులు రావాలని కోరుతున్నాడు.
We are standing on the victory ground.
మనము విజయభూమి మీద నిలబడ్డాము.
How can this happen?
ఇది ఎలా జరుగుతుంది?
We can come to the Lord's vision and the plan, and the which is called the Church of God.
కాబట్టి దేవుని యొక్క సంఘం అని పిలువబడినటువంటి ఆయన సంకల్పం, ఆయన దర్శనంలోనికి మనం రావటం ద్వారా.